Actress Roja పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఇంటా తెలిసిందే. 1991లో నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ తో కలిసి ప్రేమ తపస్సు సినిమాతో తన కెరీర్ స్టార్ట్ చేసింది రోజా. ఎన్నో హిట్ ఫిల్మ్స్ లో యాక్ట్ చేసి టాప్ హీరోయిన్ పొజిషన్ కి ఎదిగింది. తమిళ ఇండస్ట్రీలోనూ రోజాకి మంచి ఫాలోయింగ్ ఉంది. 2002 సంవత్సరంలో తనని తమిళ ఇండస్ట్రీకి పరిచయం చేసిన ఆర్కే సెల్వమణిని పెళ్లి చేసుకుంది రోజా. 2009 ఎలక్షన్స్ లో ఇన్వాల్వ్ అయ్యాక టాలీవుడ్ కి కాస్త దూరమైంది. ఆ తర్వాత 2010 సంవత్సరంలో బుల్లితెరపై మోడర్న్ మహాలక్ష్మిగా ఎంట్రీ ఇచ్చింది. అయితే జబర్దస్త్ కామెడీ షోకి జడ్జిగా అవకాశం రావడంతో మహాలక్ష్మి కార్యక్రమానికి గుడ్ బై చెప్పి 2013లో జబర్దస్త్ షోలోకి ఎంట్రీ ఇచ్చింది. అప్పటి నుండి యాక్టివ్ గా జడ్జి పొజిషన్ లో ఉన్న రోజా పొలిటికల్ గాను హెడ్లైన్స్ లో ఉంటూ వచ్చింది. రీసెంట్ గా యాక్ట్రెస్ రోజా ఓ స్టేజ్ పై డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చినట్టు వినికిడి. హాట్ హాట్ గా చిందేసిన రోజా ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. ప్రస్తుతం పొలిటికల్ గా రెస్పెక్టబుల్ పొజిషన్ లో ఉన్న తను ఇలా గ్లామర్ ఒలకబోయడం కరెక్ట్ కాదని సినీ అభిమానులు అంటున్నారు.